హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. ఇటీవల నేను చేసిన best baby skin whitening product షార్ట్కి చాలా లవ్ మరియు వ్యూస్ అయితే ఇచ్చారు. కామెంట్స్లో చాలామంది ఏ ప్రోడక్ట్ వాడారు, లింక్ ఇవ్వండి అని అడిగారు. అందుకే ఈరోజు లాంగ్ వీడియోలో నేను మీతో పూర్తిగా షేర్ చేస్తాను. ఏ ప్రోడక్ట్ యూస్ చేశాను, ఎలా యూస్ చేశాను, నిజంగా ఏమైనా చేంజ్ వచ్చిందా లేదా. ముందుగా చెప్పాలంటే ఫ్రెండ్స్, బేబీస్ యొక్క నేచురల్ స్కిన్ కలర్ చాలా బ్యూటిఫుల్, హెల్దీ. కలర్ మార్చడం మెయిన్ ఎయిమ్ కాదు. నేను యూస్ చేసినది స్కిన్ వైటనింగ్ కోసం కాదు, జెంటిల్ కేర్, స్మూత్నెస్ కోసం మాత్రమే. ఇది హార్మ్ఫుల్ కెమికల్స్ లేని బేబీ ఫ్రెండ్లీ ప్రోడక్ట్. అయినా కూడా మీరు ఏదైనా కొత్త ప్రోడక్ట్ బేబీస్కి వాడే ముందు మీ డాక్టర్, పీడియాట్రిషియన్ని తప్పకుండా అడగాలి. ప్రోడక్ట్ గురించి అయితే ఇది నేను వా నేను వాడిన ప్రోడక్ట్. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రోడక్ట్ అయితే Aveeno baby daily moisturising body wash and shampoo. అవీనోలో సపరేట్గా పిల్లల హెయిర్కి షాంపూ కూడా ఉండిద్దండి. అది కాస్ట్ కూడా ఎక్కువగానే ఉండిద్ది. ఎందుకంటే అది అవసరం లేదు, మనం పర్టికులర్ పర్టికులర్గా దాన్ని కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇందులోనే హెయిర్కి, బాడీ వాష్కి అయితే మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో వాళ్ళు కూడా రిఫర్ చేశారనమాట, షాంపూ, బాడీ వాష్ రెండింటికి ఇది యూస్ అవుతుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. బాటిల్ మీద మెన్షన్ చేశారనమాట. ఇది ఎలా వాడాలో నేనైతే చెప్తానండి. నేను ఫస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఎంఎల్ అయితే తీసుకున్నాను. ఆ చిన్న బాటిల్ క్లిప్ కూడా నేను మీకు యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి నైన్ సిక్స్టీ ఎంఎల్ అనుకుంటా. ఇది ఎలా వాడాలో నేనైతే చెప్తానండి. ఇది బాడీ వాష్. ఇది మీరు ఏం చేయాలంటే పైన క్యాప్ అనేది వస్తుందండి. ఆ క్యాప్ తీసేసి మీరు ఇప్పుడు మన హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్తో ప్రెస్ చేస్తే క్రీమ్ లాగా వస్తుంది అనమాట చేతిలోకి. ఆ వచ్చిన క్రీమ్ని బేబీకి అప్లై చేయాలన్నమాట. అప్లై చేసి బాడీకి స్నానం అయితే చేయించాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే స్నానంకి ముందు హెయిర్ ఆయిల్ అని చెప్పి, ఆముదం అని చెప్పేసి వాడుతుంటారు. అవి ఒకప్పుడు బెస్ట్ రిజల్ట్ మంచివే కాదని నేను అంటలేదు. కానీ ఈ ప్రోడక్ట్ వాడేటప్పుడు అలాంటివి అయితే వాడకూడదండి. ఎందుకంటే బాడీ వాష్ అయిపోయిన తర్వాత మనం మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తాము. స్నానం అయిపోయిన తర్వాత మాయిశ్చరైజర్ బాడీ లోషన్ అనేది అప్లై చేస్తాం కదా, ఆ లోషన్లో మనకి ఆయిల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఉంటాయండి. ఎందుకు అందుకని స్నానం చేసే ముందు ఏ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నేను ఇప్పుడు ఈ బాడీ వాష్ అనేది ఎలా వాడాలో నేనైతే చెప్తాను. దీని క్యాప్ అయితే వస్తుందండి.
క్యాప్ తీసేసి మీరు చే ప్రెస్ చేసుకుంటే చేతిలో అయితే కొంచెం వేసుకొని వాడుకోవచ్చు. ఇది వన్ మంత్ బాగా వాడుకుంటే టూ మంత్స్ అయితే రావచ్చండి.
కరెక్ట్గా వాడుకుంటే టూ
అది మీరు వాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది, అంటే యూస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. నేను ఇంకో టిప్ చెప్తాను. టెన్ రూపీస్ పౌడర్ డబ్బా, పాండ్స్ పౌడర్ డబ్బా అయితే ఉంటుందండి, చిన్న డబ్బా. ఆ డబ్బా అయితే మీరు ఎంప్టీ చేసేసుకొని అందులో ఈ లోషన్ అనేది కొంచెం ప్రెస్ చేసుకొని కొంచెం క్రీమ్ వేసుకొని అందులో వాటర్ పోసుకొని మీరు కొంచెం గిలకరించారంటే బాడీ అలా వస్తుందండి.
నుజ్జాల
అలా కూడా మీరు బేబీ మీద ఆ వాటర్ పోస్తే నిజాలు వస్తుంది. అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే చేసుకోవాలండి.
స్నానం అయిపోయిన తర్వాత.
బాడీ అంతా మెత్తటి టవల్ అయితే తీసుకొని కొంచెం వెట్గా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయాలండి. ఎందుకంటే కొంచెం తడిగా ఉన్నప్పుడు మీరు లోషన్ అప్లై చేస్తే అది బేబీ స్కిన్కి కరుచుకొని పోతుందండి, పోదు. మీరు బట్టలు వేసినా పోదన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా మీరు టాల్కమ్ పౌడర్ అయితే అస్సలు వాడకూడదండి. Aveeno baby moisturising lotion కూడా అవైలబుల్ ఉంది. ఇది రెండిట్లో వస్తుందండి. బాటిల్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, తక్కువ రేట్లో కూడా ఉంటుంది. మీరు అది ట్రై చేయండి ఫస్ట్. బాగుందంటేనే డబ్బా తెప్పించుకొని వాడండి. బాడీ వాష్, మాయిశ్చరైజింగ్ లోషన్ ఈ రెండు కంటిన్యూ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే యూస్ చేశాను, మా బేబీకి అయితే బాగానే రిజల్ట్ అయితే వచ్చిందని నేను దాదాపు టూ ఇయర్స్ అయితే వాడాను. ఇప్పుడైతే వాడటం లేదు, పర్లేదు. మా బేబీ అయితే చాలా బాగున్నాడు ఇప్పుడు. ఇవే రెండు Aveeno products body wash, lotion continue చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీరు అడిగిన కామెంట్స్కి ఇదే నా వీడియో అండి. నేను ప్రోడక్ట్ గురించి అయితే చెప్పాను. ట్రై చేయండి, వాడండి. వాడాక నాకు మళ్ళీ కామెంట్ చేయండి. తొందరగా అయితే whitening, skin colour change improve అయితే ఉండదండి. మీరు వాడేదాన్ని బట్టి రిజల్ట్ అయితే ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే మీరు ఏ సోప్ వాడతా ఇది వాడతా అంటే కుదరదండి. ఇదే వాడుతూ కంటిన్యూ చేస్తూ ఉండాలండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఏం ఇరిటేషన్స్ కూడా ఉండదండి, బాగుంటుంది స్కిన్. అప్పుడప్పుడు చిన్నపిల్లలకి చెల్లి అని పేరు మీరు మీరు వినే ఉంటారు, స్కిన్ ఎలర్జీ లాగా వస్తుంది. ఇది రెండు వాడటం వలన మీరు మీ పిల్లలకి అలాంటి స్కిన్ ఎలర్జీ అనేది మీరు జన్మలో చూడరని నేనైతే చెప్తానండి. నిజంగా స్కిన్ అయితే చాలా బాగుంటుంది. ఎటువంటి స్కిన్ ఎలర్జీస్కి ఈ క్రీమ్స్ అనేవి దూరంగా ఉంచుతాయండి. చాలా బాగుంటుంది ప్రోడక్ట్. సో ఫ్రెండ్స్, ఇదే నా హానెస్ట్ రివ్యూ. మీరు ఈ వీడియో చూసి ఏదైనా ట్రై చేయాలని అనుకుంటే ప్లీజ్ మీ పీడియాట్రిషియన్ని ముందుగా అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి parenting tips, baby care videos కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Bye friends.